పైకి పైకి.
వీడియో కనండి.
మంచి పోరాటం బాగా.
2019 తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక 2 ఏళ్ళ తర్వాత పూర్తిగా కబ్జాలకే ఆ ప్రభుత్వం పరిమితం అయిపోయింది. మనం చూసిటాం నిన్న మొన్న అడవి కబ్జా చేశారు, అదొకటే కాదు మఠాలు కూడా కబ్జా చేశారు. తిరుమల తిరుపతిలో వైసీపీ చోటా లీడర్, గల్లీ లీడర్ నుంచి ఢిల్లీ లీడర్, అంటే ఎంపీల నుంచి గల్లీ లీడర్ వరకు వైసీపీలో హథీరాంజీ బాబా మఠాల భూములను 300 ఎకరాలకు పైగా దోచుకున్నారు. ఇది వాస్తవం. వెంకటేశ్వర స్వామి భక్తితో హథీరాంజీ బాబాకి అప్పట్లో భక్తులు చెల్లించిన 1100 ఎకరాలు తిరుమల తిరుపతిలో ఇస్తే దాంట్లో గత ప్రభుత్వంలో 300 ఎకరాలు ఏకంగా ఈ జిల్లా నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు, చోటా గల్లీ లీడర్లు, కార్పొరేటర్లు అందరూ కూడా ఎవడ స్థాయిలో వాడు కబ్జాలు చేసుకున్నారు. చాలా బాధాకర విషయం. ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత 7 నెలలు అవుతా ఉంది, ఇప్పటికి కూడా అధికారులు మారినట్టు లేరు. ఇంకా ఆ కబ్జాదారులకే మద్దతు తెలుస్తుందని చెప్పి సమాచారం ఉంది. అనేక సమస్యలు మా దృష్టికి వచ్చాయి, జనసేన పార్టీ దృష్టికి అనేక సమస్యలు. మఠం భూముల్లో అనేకంగా ఈ ప్రభుత్వం మారిన తర్వాత కూడా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, మమ్మల్ని బెదిరిస్తున్నారు, మఠంలో వాళ్ళే కంప్లైంట్లు చేస్తున్నారు వచ్చి మమ్మల్ని ఆదుకోండి అనేసి. ఆ పరిస్థితులు ఈరోజు తిరుపతిలో ఉంది. ఒకటే అంటున్నా, ఎందుకు ఇంత నిర్లక్ష్యం? గత ప్రభుత్వంలో ఇచ్చిన మఠం భూములన్నీ ఏదైతే కబ్జా చేశారో అవన్నీ కూడా విచారణ జరపాలి. మఠం హాతీరాంజీ మఠంలో దొంగలు పడ్డారు. దొంగలంటే బయట నుంచి పడలేదు, మఠంలో వాళ్ళే దొంగలు పడ్డారు. ఆ మఠంలో పనిచేసే వాళ్ళు దొంగలుగా మారారు. వాస్తవం. ఆ భూములు స్వాధీనం చేసుకోవాల్సిన బాధ్యత వాళ్ళకు ఉందా లేదా? చేసుకోవాలి. ఆ స్వాధీనం చేసుకొని ప్రభుత్వానికి చాలా అవసరం ఉంది. ఈరోజు తిరుపతి చుట్టుపక్కల దాదాపు 300 ఎకరాలు కొట్టేశారంటే ఆ 300 ఎకరాలు చాలా అవసరం ఉంది. కాలేజీలు కట్టచ్చు, స్కూల్స్ కట్టచ్చు, ఉద్యానవనం కట్టచ్చు, వాకింగ్ ట్రాక్ కట్టచ్చు, అంతెందుకు చిన్న చిన్న పరిశ్రమలు కట్టచ్చు. అటువంటి మంచి అద్భుతమైన స్థలాలు తిరుపతిలో ఉన్నాయి. అవన్నీ కూడా ఇప్పుడు వైసీపీ నేతల కంట్రోల్లోకి వెళ్ళిపోయింది. వైసీపీ నాయకుల కంట్రోల్లో ఈరోజు ఆ మఠాలన్నీ కూడా చేరిపోవడం, దాన్ని మళ్ళీ బ్యాక్ తీసుకురాకపోవడం, దానిపై చర్యలు తీసుకోకపోవడం చాలా బాధాకర విషయం. ఒకటే చెప్తున్నాం, తిరుపతిలో అనేక మఠాలకు సంబంధించి ఎవిడెన్స్లు మా దగ్గర ఉన్నాయి. ఎక్కడెక్కడ ఎవరు కబ్జాలు చేశారు, ఎవరు పరిమితిలో వాళ్ళు తీసుకున్నారు, ఎవరు స్థాయిలో కొట్టేశారు, అవన్నీ కూడా డేటా సేకరించే పనిలో జనసేన పార్టీ ఉంది. మేము ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించేందుకు పార్టీ పెట్టింది జనసేన పార్టీ. మేము 100కి 1000% తప్పులు ఎవరు చేసినా దాన్ని ప్రశ్నించడం మా బాధ్యత.